అర్ధశతాబ్దపు అజ్ఞానాన్ని స్వతంత్రమందామా, స్వర్ణోత్సవాలు చేద్దామా? ఆత్మ వినాశపు అరాజకాన్ని స్వరాజ్యమందామా, దానికి సలాము చేద్దామా? శాంతి కపోతపు కుత్తుక తెంచి తెచ్చిన బహుమానం ఈ రక్తపు సింధూరం. నీ పాపిటలో భక్తిగా దిద్దిన ప్రజలను చూడమ్మా, ఓ పవిత్ర భారతమా. అర్ధశతాబ్దపు అజ్ఞానాన్ని స్వతంత్రమందామా, స్వర్ణోత్సవాలు చేద్దామా? నిత్యం కొట్టుకు చచ్చే జనాల స్వేచ్ఛను చూద్దామా, దాన్నే స్వరాజ్యమందామా? కులాల కోసం గుంపులు కడుతూ, మతాల కోసం మంటలు పెడుతూ, ఎక్కడ లేని తెగువను చూపి తగువుకులేస్తారే, జనాలు తలలర్పిస్తారే. సమూహ క్షేమం పట్టని స్వార్థపు ఇరుకుతనంలో ముడుచుకుపోతూ మొత్తం దేశం తగలడుతోందని నిజం తెలుసుకోరే, తెలిసి భుజం కలిపిరారే. అలాంటి జనాల తరఫున ఎవరో ఎందుకు పోరాడాలి, పోరి ఏమిటి సాధించాలి? ఎవ్వరి కోసం ఎవరు ఎవరితో సాగించే సమరం ఈ చిచ్చుల సింధూరం. జవాబు చెప్పే బాధ్యత మరచిన జనాల భారతమా, ఓ అనాథ భారతమా. అర్ధశతాబ్దపు అజ్ఞానాన్ని స్వతంత్రమందామా, స్వర్ణోత్సవాలు చేద్దామా? ఆత్మ వినాశపు అరాజకాన్ని స్వరాజ్యమందామా, దానికి సలాము చేద్దామా? అన్యాయాన్ని సహించని శౌర్యం, దౌర్జన్యాన్ని దహించే ధైర్యం, కారడవులలో క్రూర మృగంలా దాక్కుని ఉండాలా, వెలుగుని తప్పుకు తిరగాలా? శత్రువుతో పోరాడే సైన్యం, శాంతిని కాపాడే కర్తవ్యం, స్వజాతి వీరుల నణచే విధిలో కవాతు చెయ్యాలా, అన్నల చేతిలో చావాలా? తనలో ధైర్యం అడవికి ఇచ్చి, తన ధర్మం చట్టానికి ఇచ్చి, ఆ కలహం చూస్తూ సంఘం శిలలా నిలుచుంటే, నడిచే శవాల సిగలో తురిమిన నెత్తుటి మందారం ఈ సంధ్యా సింధూరం. వేకువ వైపా చీకటిలోక ఎటు నడిపేనమ్మా గతి తోచని భారతమా.
అర్థ.
ఈరోజు ఆగస్టు పదహైదవ తేదీ స్వతంత్ర దినోత్సవ శుభ సందర్భంగా వెంకటగిరి Swami Vivekananda Yuva Sainyam సభ్యుల యొక్క ఆలోచన సరళిలోంచి ఉద్భవించినటువంటి మహోన్నత అకుంఠితమైనటువంటి ఆలోచన విధానంతో ఈరోజు వెంకటగిరిలోని కష్టజీవులు, శ్రమజీవులు ధర్మబద్ధంగా, నీతిబద్ధంగా, నిస్వార్థపూరితంగా జీవనాన్ని కొనసాగిస్తున్నటువంటి వ్యక్తులు, వ్యక్తుల్లాంటి శక్తులు వారి యొక్క నివాస ప్రాంతాల దగ్గరకు వెళ్ళి వారిని, వారి యొక్క కుటుంబ సభ్యులను స్వతంత్ర దినోత్సవ శుభ సందర్భంగా అభినందనలు తెలియపరిచి వారు నివసిస్తున్నటువంటి ఆ యొక్క మహిమాన్విత ధర్మపూరితమైనటువంటి ప్రాంతం నందు త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసి తదనంతరము దేశభక్తి గీతాలు పిల్లల చేత పాడించి త్రివర్ణ పతాకానికి అందరం కూడా సెల్యూట్ చేయటము జరిగింది. ఈ యొక్క కార్యక్రమం చేయటం ప్రధాన ఉద్దేశం ఏమనగా, ఈరోజు ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ధర్మపూరితంగా, నిస్వార్థపూరితంగా జీవనాన్ని కొనసాగిస్తూ వెంకటగిరి అభివృద్ధిలోను ప్రగతిలోను అమోఘమైనటువంటి పాత్రను వహిస్తున్నటువంటి వ్యక్తులు వీరు. కాబట్టి వీళ్ళకి, వీరి యొక్క కుటుంబ సభ్యులకు, పిల్లలకి అందరికి కూడా ఈరోజు చాక్లెట్లు, బిస్కెట్లు, స్వీట్లు కూడా మేమందరము పంపిణీ చేయటము నిజంగా మా అందరి యొక్క అదృష్టం. కాబట్టి కష్టజీవులు, శ్రమజీవులు ఎక్కడైతే ఉంటారో అక్కడ పర్యావరణము, పంచభూతాలు అన్నీ కూడా సుభిక్షంగా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మన భారత రాజ్యాంగాన్ని క్షుణ్ణంగా చదివి అర్థం చేసుకోవలసినటువంటి ఆవశ్యకత ఎంతో ఉన్నది. మన భారత రాజ్యాంగంలో కనుక మనం చూసినట్లయితే పీఠిక అనేది ఉంటుంది. అంటే preamble, we the people of the India having solemnly resolved to constitute our India into sovereign, social, secular, democratic and republic to secure the all the citizens of the India. కాబట్టి ఈ యొక్క పీఠికను అంటే ప్రియాంబుల్ను మరియు భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రాథమిక హక్కులను అంటే ఫండమెంటల్ రైట్స్ను మరియు ప్రాథమిక విధులను అంటే ఫండమెంటల్ డ్యూటీస్ను, అలాగే ప్రభుత్వాలు అంటే ఆర్టికల్ పన్నెండు ప్రకారము స్టేట్ అంటే సెంట్రల్ మరియు రాష్ట్రాలు మరియు యూనియన్ టెరిటరీస్ ఇవన్నీ కలిపితేనే స్టేట్ అంటాం. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క స్టేట్ ప్రకారము directive principles of state policies అనేటివి ఉంటాయి. ఇవందరూ కూడా తూచా తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా పాటించాలి. వీటన్నిటిలో కంటే కూడా భారత రాజ్యాంగంలో, మన ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఆర్టికల్ ట్వంటీ వన్ అనేది చాలా కీలకమైనటువంటి ప్రాథమిక హక్కు, fundamental right. Article twenty one conferred that no person shall be deprived his life and liberty except procedure established by the law. కాబట్టి ఈ యొక్క ఆర్టికల్ ఇరవై ఒకటి ఆధారం చేసుకొని ప్రస్తుతం ఉన్నటువంటి వ్యవస్థ అంటే administrative system, judiciary system, ex legislative, executive system అంతా కూడా ప్రివైల్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మన భారత రాజ్యాంగాన్ని గౌరవించాలి, చదవాలి, చదివి అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకున్న తర్వాత మన కార్యాచరణలో కూడా పెట్టి మనము భారత రాజ్యాంగం పట్ల మక్కువ చూపాలి. ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.